ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన జనరల్ టాపిక్ ఏంటి అంటే, మీ వ్యక్తికి మీ వ్యక్తి మీకు దూరంగా ఉంటే కూడా మీ గురించి వాళ్ళు రాత్రి పగులు ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటి, మీకు దూరంగా ఉంటే ఈ వ్యక్తి మీ గురించి రాత్రి పగులు అసలు ఆలోచిస్తున్నారా లేదా ఏంటి అన్నీ కూడా మనము ఈ వీడియోలో చూద్దామండి. ఇది జనరల్ రీడింగు, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. మీ మనసులో చాలా చాలా క్వశ్చన్స్కి ఆన్సర్ తెలియకపోవడము, మీ సిచ్యువేషన్ మీకు అర్థం కాక కన్ఫ్యూజన్లో ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, సో నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండాలి, సో ఏది చేస్తే మీ లైఫ్కి మంచిది, ఇలాంటివి చాలా చాలా కన్ఫ్యూజన్స్ మీలో ఉంటే మాత్రము పర్సనల్ రీడింగ్స్లో కంపల్సరీ మీకు ఒక సొల్యూషను, మీకు ఒక క్లారిటీ, గైడెన్స్ ఇవన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్లో మీకు దొరుకుతాయండి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీరు ఏమైనా తెలుసుకోవాలి అనుకున్నా, లేకపోతే అది ఏదైనా సరే మీకు క్లారిటీ కావాలి, గైడెన్స్ కావాలి, సొల్యూషన్ కావాలి అనుకున్న వాళ్ళు పర్సనల్ రీడింగ్స్కి అప్రోచ్ అవ్వచ్చండి. పర్సనల్ రీడింగ్స్ అని చెప్పి మీరు మీ యొక్క ఇన్ఫర్మేషన్ చెప్తే బయట ఏమన్నా లీక్ అవుతుందని భయపడాల్సిన అవసరమే లేదు. పర్సనల్ రీడింగ్ అంటేనే పర్సనల్ అండి, మీకు నాకు మధ్య మాత్రమే ఉంటుంది. సో దాని గురించి మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. మీకు అర్థమైంది కదా. ఇంక ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పటి నుంచి మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు రెజనేట్ అవుతుంది. అండ్ ఇక్కడ నేను నైన్ నైన్ పోర్టల్ గురించి చెప్పాను కదా. సో ఈ year nine nine పో portal two thousand twenty five కదా, అంటే త్రిబుల్ నైన్ పోర్టల్ అనమాట. సో మేనిఫెస్టేషన్కి చాలా చాలా powerful day in the year అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో మీకు ఎవరికైనా సరే కర్మ రిలీజ్ చేసి మీ విష్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మేనిఫెస్టేషన్ క్లాసెస్ అయితే నేను కండక్ట్ చేస్తున్నాను. సో జాయిన్ అవ్వచ్చండి. సో మేనిఫెస్టేషన్కి సంబంధించి డీటెయిల్స్ మొత్తం కూడా మీకు తెలుసుకోవాలి అనుకుంటే ఈ నెంబర్కి, అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను చెప్తానమాట. సో నేను మీకు చెప్పే సలహా ఏంటి అంటే, ఈ ఇయర్లో ఈ నైన్ నైన్ పోర్టల్ని, అంటే త్రిబుల్ నైన్ పోర్టల్ని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు కానీ మిస్ చేసుకున్నారు అంటే టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు ఇలాంటి పోర్టల్ మళ్ళీ రాదు. సో మీ యొక్క కర్మాని రిలీజ్ చేసుకోవడానికి ఒక మంచి మేనిఫెస్ట్ అంటే మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి ఒక మంచి టైము, మీ విష్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి కూడా మీకు యూనివర్స్ ఇచ్చిన ఒక మంచి అవకాశం అని నేను చెప్తున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉండి మీ యొక్క విష్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి, మీ కర్మాని రిలీజ్ చేయాలి, మీకు మేనిఫెస్టేషన్ చేసుకోవాలి అనేసి అంటే మాత్రం నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను డీటెయిల్డ్గా అన్నీ మీకు చెప్తానండి. సో ఇప్పుడైతే మనం మీకు దూరంగా ఉంటున్న మీ వ్యక్తి రాత్రి పగలు మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అనేది చూసేద్దాము. సో మీ వ్యక్తి అంటే మీకు దూరంగా ఉండి మీ మనసులో ఎవరైతే అనుకుంటున్నారో, మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఆ వ్యక్తి ఇప్పుడు గాడ్లో ఉన్నారండి. అంటే గాడ్ మూడ్లో అంటారు కదా, అంటే తన యొక్క ఫీలింగ్స్ని తను గట్టిగా పట్టుకొని ఉండడము. సో అలాంటి ఒక గాడ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీ గురించి చాలా చాలా ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ మనసులో ఒక టైర్డ్ అనే ఫీలింగ్ వస్తుందండి. అంటే ఏదో అలసిపోయిన ఫీలింగ్. కానీ వాళ్ళు ఏంటి అంటే అంత ఫీలింగ్స్, అంత ఆలోచనలు మీ పైన ఉన్నా సరే వాళ్ళు సరెండర్ అవ్వకుండా ఒక డెఫెన్సివ్ లాగా, అంటే డెఫెన్సివ్ మోడ్లో ఉన్నారు. అంటే దూరంగా ఉన్నా సరే, మీకు దూరంగా ఉన్నా సరే మీ విషయంలో వాళ్ళకి ఒక ఎమోషనల్ బర్డన్ లాగా అనిపిస్తుందండి. అండ్ వాళ్ళకి ఏంటంటే మీ గురించి ఆలోచించినప్పుడు వాళ్ళకి చాలా భయం, కన్ఫ్యూజన్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. సో వాళ్ళు దానివల్ల ఏంటంటే వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి, వాళ్ళ ఫీలింగ్స్ని బయట పెట్టకూడదు, అలా అని చెప్పి మిమ్మల్ని వాళ్ళు వదలకూడదు. అలాంటి ఆలోచనలో ఉన్నారండి. మిమ్మల్ని వదిలేయాలని లేదు, అలా అని చెప్పి వాళ్ళ ఫీలింగ్స్ బయట పెట్టాలని లేదు, మీ దగ్గరికి రావాలని లేదు. కానీ బ మీ ఎమోషన్ని ఒక బర్డన్ లాగా ఫీల్ అవుతున్నారు. సో భయపడుతున్నారు. ఒక గాడ్ ఎనర్జీలో అయితే వీళ్ళు ఉన్నారండి. సో స్ట్రాంగ్గా ఉండాలి అని కంట్రోల్ చేసుకుంటున్నారు, బట్ అది వాళ్ళ వల్ల అవ్వట్లేదు. సో వాళ్ళ మనసులో మాత్రం మీ గురించి వాళ్ళు చాలా చాలా మిస్ అవుతున్న ఎనర్జీ అయితే ఉందండి. వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. కాకపోతే అది బయట పెట్టకుండా ఒక గాడ్ ఎనర్జీలో ఉంటూ వాళ్ళ ఎమోషన్ కూడా బయట పెట్టకుండా అలానే నిలబడిపోయారు. ఒక చలనం లేని మనిషిలాగా అట్లనే ఉండిపోయారని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో మీ గురించి వాళ్ళ మనసులో డీప్గా ఒక ఫ్యామిలీ ఎమోషనల్ బాండ్ లాగా ఆలోచిస్తున్నారండి. అంటే ఎలా అంటే మ్యారేజ్ చేసుకోవాలి, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, మీతో పిల్లలు, ఒక మంచి ఫ్యామిలీ, ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ లాగా అంటే మ్యారేజ్ చేసుకోవాలి, ఇలాంటి ఆలోచనలన్నీ వాళ్ళ మనసులో ఉన్నాయి. ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయితే మాత్రం వీళ్ళు ఏంటంటే మీతో ఒక మంచి ఎమోషనల్ బాండ్ని అండ్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ని మీతో హ్యాపీగా ఒక జర్నీని వాళ్ళు ఊహించుకుంటున్నారు, అలానే ఆలోచిస్తున్నారండి. సో మీకు దూరంగా ఉన్నా కూడా వీళ్ళ మనసులో మాత్రము కలలు అంటారు కదా, డ్రీమ్స్ మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయండి. అంటే మీతో హ్యాపీ ఫ్యామిలీ, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంటు, అలానే అంటే ఒక పీస్ ఇవన్నీ కూడా కలిసి మీతో ఉంటుంది. మీతో ఉంటే వాళ్ళు లైఫ్‌లో చాలా చాలా హ్యాపీగా, ఎమోషనల్‌గా చాలా బాగా ఉంటారు అని చెప్పి వీళ్ళు రాత్రి పగులు ఒక ఇమాజినేషన్‌లో ఉంటున్నారండి. అంటే ఒక మనం కలలో ఒక పిక్చర్‌ని ఊహించుకుంటాం కదా! అంటే ఒక ఇమాజిన్‌లో ఉంటాం కదా! వీళ్ళతో లైఫ్ ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, పిల్లలు వెళ్ళి మనం ఊహించిన లైఫ్ ఈ విధంగా ఉండాలి. అలా ఒక పిక్చర్‌ని వాళ్ళు స్ట్రా స్ట్రాంగ్‌గా వాళ్ళ కలలో అయితే ఊహించేసుకుంటున్నారండి. ఇమాజిన్ చేసుకుంటున్నారనమాట. ఇమాజినేషన్ ఎక్కువ ఉంది ఈ వ్యక్తికి. సో వీళ్ళు ఇప్పుడు ఏంటంటే పగలు మీ గురించి అంటే వాళ్ళు డే టైంలో మీ గురించి ఏమనుకుంటారు అంటే నేను కా కాంటాక్ట్ చెయ్యాలి, కలవాలి, లేకపోతే మా మధ్య కమ్యూనికేషన్ అనేది బిల్డ్ చెయ్యాలి, ఎలా బిల్డ్ చేసుకోవాలి, నేను ఎలాగైనా సరే కాంటాక్ట్ చెయ్యాలనా లేకుంటే మీట్ అవ్వాలనా అని ఆలోచిస్తారు డే టైంలో. మీ గురించి వాళ్ళు మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారండి. మేనిఫెస్టేషన్ అంటే నా దగ్గరకు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, మీతో లైఫ్ ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, ఇలా మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఇలా కూడా అంటే ఒక మేనిఫెస్ట్ చేసుకోవడము, ఇలా వాళ్ళ కలలో కూడా మీ గురించి ఆలోచిస్తూ సో ఎలాగైనా సరే మిమ్మల్ని కలవాలి అనే థాట్లో వాళ్ళు ఉన్నారండి. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మేనిఫెస్ట్ చేసేది జరుగుతుందండి, జరిగే ఒక పవర్ అయితే వీళ్ళకి ఉంది. కానీ అది ఏంటంటే యాక్షన్లోకి తీసుకురావడానికి ఇంకా క్లారిటీ అనేది లేదు, ముందు లేదు, ఇప్పుడైతే క్లారిటీకి రావాలనుకుంటున్నారు. ఎస్. సో వీళ్ళు ఏంటంటే ముందు ఉన్న క్లారిటీ, ఆ కన్ఫ్యూజన్ ఇదంతా కూడా తీసేసి ఒక యాక్షన్ అనేది తీసుకోవాలి, మీతో వాళ్ళు మేనిఫెస్ట్ చేసిన లైఫ్ని మీతో లీడ్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. సో ఒక క్లారిటీలో అయితే ఉన్నారండి వీళ్ళు. సో వాళ్ళ మనసులో ఏంది అంటే మీతో ఒక అంటే వాళ్ళు ఇన్ని రోజులు బాధపడి పీస్ లేకుండా ఎమోషనల్ అయిపోవడం, సో ఓవర్గా థింక్ చేయడం, ఇలాంటివి ఏ అయితే ఉన్నాయో అవి అంతా కూడా వదిలేసి రెస్ట్ లాగా అంటే ఒక నార్మల్గా పీస్గా మీతో ఉండాలి, న్యూ జర్నీ అనేది స్టార్ట్ చేయాలి అనే ఒక స్ట్రాంగ్ డిజైర్ అయితే వీళ్ళ మనసులో ఉందండి. మీతో ఒక స్ట్రాంగ్గా జర్నీ స్టార్ట్ చేయాలి, మీతో లైఫ్లో ఫ్యూచర్లో ముందుకు వెళ్ళాలి, న్యూ అంటే ఇంతవరకు జరిగిందంతా కూడా వదిలేసి ఒక న్యూ జర్నీని స్టార్ట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. అంటే వీళ్ళు మీకు దూరంగా ఉన్నా సరే ఉన్నా సరే రాత్రి పగలు ఆలోచనలు అయితే మీ గురించి చాలా డీప్గా ఉంటున్నాయండి. కానీ వాళ్ళు ఏంటి అంటే మీ ఇద్దరు కూడా ఫ్రెష్గా ఒక క్లీన్గా పాస్ట్నంతా వదిలేసి ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేయాలి, అలా చేస్తామా అనే ఆలోచనలో ఉండిపోయారు. ఇదేంటంటే ఈ వ్యక్తి ఏంటంటే మీతో ఉన్నప్పుడు ఫీల్ చేసిన ఒక ఇన్నోసెన్స్ ఫీలింగ్స్ ఉంటాయి కదా, అవి ఆ ఎగ్జైట్మెంటు అవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళకి వస్తున్నాయండి. అంటే మీతో ఒక న్యూ లైఫ్ని మళ్ళీ రీయూనియన్ కోరుకుంటున్నారు, న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలి అని చెప్పి కూడా వీళ్ళు చాలా గట్టిగా అనుకుంటున్నారండి. సో నైట్ టైమ్స్ కావచ్చు, డే టైమ్స్ కావచ్చు, వీళ్ళకి మీ ఆలోచనలు అనేటివి చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి అండ్ ఫ్రెష్గా కూడా ఉన్నాయి. కన్ఫ్యూజన్ నుంచి క్లారిటీకి కూడా వచ్చారు. కాకపోతే కొంచెం గాడ్ ఎనర్జీలో ఉన్నారనమాట. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మీ గురించి చాలా చాలా అబ్జర్వ్ చేస్తున్నారండి. మీరు అనుకోవచ్చు ఈ పర్సన్ నాతో మాట్లాడడం మానేశారు, నా గురించి పట్టించుకోవట్లేదు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నన్ను వదిలేశారు, ఇంకా నా గురించి ఏం ఆలోచించట్లేదు, నా దగ్గరికి రారు, ఇలా మీరు అనుకుంటున్నారు. బట్ అస్సలు కాదండి, వాళ్ళు మీ గురించి చాలా చాలా అబ్జర్వ్ చేస్తున్నారు.
సో అది ఎలా అంటే మేబీ డైరెక్ట్లీ లేకుండా సరే, అంటే డైరెక్ట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నట్లు మీతో మాట్లాడడం ఇవన్నీ లేకపోయినా సరే ఇండైరెక్ట్గా మాత్రం మీ గురించి వాళ్ళు తెలుసుకోవాలని ట్రై చేస్తున్నారండి. అది ఎట్లా అంటే సోషల్ మీడియాలో కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, లేకపోతే రిలేటివ్స్ ద్వారా కావచ్చు, మీ యొక్క యాక్టివిటీస్ కావచ్చు, అవి ఏవైనా సరే ఈ వ్యక్తి మీతో మాట్లాడుకున్న సైలెంట్గా ఉన్నా సరే, మీకు దూరంగా ఉన్నా సరే, రాత్రి పగలు వాళ్ళు మీ గురించి ఆలోచించడం వల్ల మీ గురించి అబ్జర్వ్ చేస్తున్నారు. సో వాళ్ళకు ఒక క్యూరియాసిటీ థాట్ అంటారు కదా, అలాంటివి కూడా ఉన్నాయి. ఆ క్యూరియాసిటీ వల్ల ఏంటంటే మీ గురించి మీరు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తింటున్నారు, మీ లైఫ్ ఎలా ఉంది, మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తున్నారా లేదా, వాళ్ళ గురించి మీరు పట్టించుకుంటున్నారా లేదా, ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అయితే వాళ్ళు తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారండి. సో మేము మీ పైన అయితే వీళ్ళు ఒక కన్ను వేసి పెట్టారండి. మీరు అనుకున్నంత సైలెంట్గా అయితే వీళ్ళేం లేరు. సో మీ గురించి వాళ్ళ హార్ట్లో, వాళ్ళ మనసులో ఒక న్యూ ఫ్రెష్ లవ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయని చెప్పొచ్చు. అంటే ఆ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే వరల్డ్లో జరిగినవి అన్నీ వదిలేసి పీస్గా ఒక ఫ్రెష్గా లవ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. సో వీళ్ళకి మీ మీద చాలా చాలా పాజిటివ్ థింకింగ్స్ కూడా ఉన్నాయి. మీకు దూరంగా ఉన్నా సరే వాళ్ళ మనసులో ప్రేమ, ఇష్టము, ఆలోచనలు ఇవన్నీ కూడా ఎమోషనల్గా వాళ్ళకి అనిపిస్తున్నాయండి. నైట్ టైంలో ఏంటంటే మీ గురించి ఎమోషనల్గా వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా మిస్ అవ్వడం అనేది జరుగుతుంది. సో డే టైంలో ఈ ఆలోచనలన్నీ రావడము, సో మీ గురించి ఓవర్గా థింక్ చేయడము, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకోవడం, మీ గురించి అబ్జర్వ్ చేయడము, స్పై చేయడము, వాళ్ళ మనసులో ఒక లవ్ ఫీలింగ్స్ అనేటివి ఫ్రెష్గా రావడము, ఇలాంటివన్నీ డే టైంలో జరుగుతున్నాయి కదా. అవేమవుతున్నాయంటే నైట్ టైం వాళ్ళకి అది ఎమోషనల్గా ఎక్కువైపోవడము, సో మిమ్మల్ని మిస్ అవ్వడం అనేది చాలా ఎక్కువగా జరుగుతుందండి. సో ఇక్కడ ఏంటంటే లాంగ్ టర్మ్ స్టేబుల్ ఫ్యూచర్ గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారండి. అసలు ఇవన్నీ కూడా మీకు నమ్మడానికి ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ వాళ్ళ లైఫ్లో మీరు చాలా చాలా ఇంపార్టెంట్ అనేసి వాళ్ళైతే డిసైడ్ అయిపోయారు. మిమ్మల్ని వదిలేసి మీకు దూరంగా వాళ్ళు ఒక్క సెకండ్ కూడా ఉండలేరండి. ఈ కార్డ్స్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది వాళ్ళు మీతో లాంగ్ టర్మ్ స్టేబుల్ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. మీతో పర్మనెంట్గా ఈ బాండ్ని ఫ్యూచర్లో ముందుకు తీసుకెళ్ళాలి, ఒక స్టెబిలిటీ ఉండాలి మీ రిలేషన్షిప్కి. అది ఫైనాన్షియల్ ప్రకారమైనా కావచ్చు, ఫ్యామిలీ సెటిల్మెంట్ విధంగా కావచ్చు, ఎలా అయినా సరే మీతో వాళ్ళు ఒక సెటిల్ లైఫ్ని లైఫ్లో ఉండాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారండి. అంటే లైఫ్ లాంగ్ మీతో కలిసి ఉండాలి, ఒక మంచి బాండ్ని బిల్డ్ చేయాలి, ఇలా అనుకుంటున్నారు వాళ్ళు. సో డే టైంలో వాళ్ళ ఫ్యూచర్ వర్షన్లో మీతో కలిసి హ్యాపీగా ఉండాలి అనేది వాళ్ళకి స్ట్రాంగ్ ఫీలింగ్ లాగా ఉందండి. సో వీళ్ళైతే లాంగ్ టర్మ్లో మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలేయకూడదు, మీతోనే ఉండాలి. మీ వాళ్ళ ఫీలింగ్ అయినా హ్యాపీ అయినా అది ఏదైనా సరే మీతోనే అనేసి వాళ్ళు చాలా స్ట్రాంగ్గా అయితే నమ్ముతున్నారండి. సో వాళ్ళలో ఉన్న ఆ పాస్ట్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటికి కూడా ఫుల్ ఇప్పుడు ఏంది అంటే ఆ ఓల్డ్ సైకిల్ని వదిలి ఇప్పుడు న్యూగా ఆలోచించడము స్టార్ట్ అయ్యింది. అంటే ఫ్రెష్గా ఒక మంచి న్యూ లైఫ్ని మీతో స్టార్ట్ చేయాలి, లాంగ్ టర్మ్తో ఉండాలి, పర్మనెంట్ బాండ్గా, స్టెబిలిటీగా, అన్ని విధాలుగా సెటిల్ అయ్యే రిలేషన్షిప్ లాగా మీది ఉండాలని వీళ్ళైతే అనుకుంటున్నారండి. సో ఇవన్నీ కూడా ఏంది అంటే వాళ్ళు బయట పెట్టట్లేదు, ఎందుకంటే ఒక్క గాడ్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి ఇన్ని థాట్స్ ఇన్ని ఉన్నా సరే వాళ్ళు బయట పెట్టట్లేదు. కొంచెం డిలే అయితే అవుతుంది. ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారండి. మీరు అనుకుంటున్నారేమో కానీ వీళ్ళైతే అస్సలు మిమ్మల్ని వదలలేరు, వదులుకోలేరు కూడా అండి. మీరైతే అలా ఆలోచించి ఉండొచ్చు, ఎందుకంటే ఇతని యొక్క అంటే సైలెంట్గా ఉన్నారని మీరు అనుకుంటున్నారు అంతే. ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తి మీతో ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా ఫాస్ట్గా మిమ్మల్ని మీట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, నెక్స్ట్ యాక్షన్ అనేది తీసుకోవాలి, ఇలానే ఉండకూడదు, యాక్షన్ అనేది తీసుకోవాలి, మీతో కమ్యూనికేషన్ చేయాలి అని చాలా స్ట్రాంగ్ డిజైర్, ఊర్జ్ అనేది వీళ్ళలో ఉందండి. వాళ్ళ మనసులో ఏంటంటే ఒక స్పీడ్ మూమెంట్ అనేది జరుగుతుంది, అంటే ఫార్వర్డ్ ప్రోగ్రెస్ అనేది ఉండాలి అని స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు. అంటే ఎలా అంటే సో ఇన్ని రోజులు జరిగిపోయింది జరిగిపోయింది, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న ఏమున్నా సరే నేను ఇప్పుడు అలా ఉండకూడదు, మొత్తం కూడా ఓపెన్ అయిపోవాలి, వెంటనే కమ్యూనికేట్ చెయ్యాలి, ఏది ఏమైనా సరే ఓపెన్గా మాట్లాడుకోవాలి. సో ఒకవేళ దూరంగా ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మీట్ అయ్యి వాళ్ళ మనసులో ఉన్నవి మొత్తం చెప్పేసుకొని స్ట్రాంగ్గా మంచిగా హ్యాపీగా ఇలా ఉండాలి అని చెప్పి చాలా చాలా ఆలోచనలు అయితే వీళ్ళ మనసులో ఫాస్ట్గా రన్ అవుతున్నాయండి. సో ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీకు దూరంగా ఉన్నా సరే అండి, నైట్ టైమ్స్లో నైట్ టైమ్స్లో మీ గురించి ఎలా ఉంటున్నాయంటే మీ గురించి ఇంటెన్షను చాలా మిస్ అవుతున్నారండి. మీతో కలిసి ఫ్యామిలీని, హ్యాపీనెస్ని, ఎమోషనల్ని ఫుల్ఫిల్మెంట్ చేసుకోవాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే మీతో ఒక happy family and emotional fulfilment గురించి వాళ్ళు చాలా చాలా కలలు కంటున్నారండి. మీతో ఫ్రెష్ స్టార్ట్ అంటే ఫ్రెష్గా లవ్ని మళ్ళీ మొదలు పెట్టాలి, వాళ్ళ మనసులో ఉన్న లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని వాళ్ళకి అనిపిస్తుంది. స్లీప్లెస్ నైట్స్ కూడా ఉన్నాయండి వాళ్ళలో, రిగ్రెట్స్ ఉంది, సో చాలా ఓవర్ థింకింగ్ కూడా ఉంది నైట్ టైమ్స్లో. అదే డే టైంలో అయితే మీ గురించి అబ్జర్వ్ చేస్తున్నారండి, స్పై చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి అన్నీ కూడా వాళ్ళు కనిపెట్టుకొని ఉన్నారు. మీ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారండి డే టైంలో. మీతో లాంగ్ టర్మ్ స్టెబుల్ ఫ్యూచర్ అనేది ఉండాలి, మీతో ఈ బాండ్ని బిల్డ్ చేయాలి అని డే టైంలో అనుకుంటున్నారు. అలానే కమ్యూనికేషన్ కూడా చెయ్యాలి అనే ఫాస్ట్ ఫార్వర్డ్ మూమెంట్ కూడా ఈ వ్యక్తిలో ఉన్నాయండి. సో మీ వ్యక్తి మనసులో మీ గురించి చాలా చాలా deep emotional and long term thoughts అయితే చాలా చాలా ఉన్నాయి. మీకు దూరంగా ఉన్నా సరే వీళ్ళ మనసులో అయితే చాలా ఈ బాండ్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి మీ గురించి చాలా స్ట్రాంగ్ థింకింగ్స్ అయితే ఉన్నాయండి. చూశారు కదా, మీ వ్యక్తి మీకు దూరంగా ఉన్నా సరే మీ గురించి, మీ రిలేషన్షిప్ గురించి, మీ బాండ్ గురించి ఎంతలా ఆలోచిస్తున్నారో. సో ఇదండి మీ వ్యక్తి యొక్క ఆలోచనలు. డే అండ్ నైట్ మీ గురించి ఆలోచించే ఆలోచనలు ఇవి అన్నమాట. సో ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ ట్రిపుల్ నైన్ పోర్టల్కి మేనిఫెస్టేషన్ సెక్షన్స్ గురించి కావచ్చు, personal readings గురించి కావచ్చు, ఏదైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అండ్ మేనిఫెస్టేషన్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా చెప్తాను. నేను ఎక్కువ సెక్షన్స్ అయితే కండక్ట్ చేయట్లేదండి, జస్ట్ ఒక ఫైవ్ సెక్షన్స్ మాత్రమే కండక్ట్ చేశాను. ఆల్రెడీ త్రీ కన్ఫర్మ్ అయిపోయాయి, వన్ ఇప్పుడు పెండింగ్లో ఉంది, ఇంకో వన్ ఒక సెక్షన్ మాత్రమే ఉంది. సో మీరు కాంటాక్ట్ అయితే నేను డీటెయిల్స్ అనేది చెప్తాను. సో నేనైతే పర్టికులర్గా చెప్తున్నాను, ఈ ఇయర్లో ఈ పోర్టల్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. వీలైనంత ట్రై చేయండి మేనిఫెస్టేషన్ చేసుకునేకి. సో మీకు అందరికి కూడా కర్మ రిలీజ్ అయిపోయి హ్యాపీనెస్ రావాలి, మీ లైఫ్ హ్యాపీగా ఉండాలని, యూనివర్స్ సపోర్టు బాబాదయ ఉండాలని కోరుకుంటున్నాను. జై సాయిరామ్.